హలో అండి, ఈ వీడియోలో వచ్చేసరికి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులకు 2024 సంవత్సరం July నెలలో DA plus increment add అయిన తర్వాత ఆగస్టు 1న శాలరీ బై హ్యాండ్ మీ చేతికి ఎంత అమౌంట్ వస్తుంది అనే డేటా అయితే ఈ వీడియో ద్వారా మీకు చెప్పబోతున్నాను. వీడియో చూసే ముందు మీరు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ మీకు ప్రజెంట్ ఉన్న DA వచ్చేసరికి 30.03%. ఇది మార్చి నెల నుంచి జూన్ వరకు DA అయితే 30.03% ఉంది. బట్ ప్రజెంట్ July నెలలో ఒక DA అనేది మీకు యాడ్ అవుతుంది కాబట్టి అది 33.67% అయితే అయింది. అండ్ ఇంక్రిమెంట్ వచ్చేసరికి గ్రేడ్ 5 పిఎస్ఎల్కి ప్రజెంట్ ఉన్న బేసిక్ పే 23,780కి ఇంక్రిమెంట్ 720 రూపాయలు యాడ్ చేశాక 24,500 అనేది వాళ్ళ బేసిక్ పే ఉంటుంది. అండ్ రిమైనింగ్ సచివాలయం స్టాఫ్ వాళ్ళ బేసిక్ పే ప్రజెంట్ 23,120 రూపాయలు ఉంది కదా, వాళ్ళకి ఇంక్రిమెంట్ అనేది 660 రూపాయలు యాడ్ అవ్వగా 23,780 ప్రజెంట్ బేసిక్ పే అవుతుంది. ఇక్కడ చూడండి, మీకు ఈ ఇమేజ్ ద్వారా ఎంత amount, gross amount and deductions ఎంత ఉంటుందో తెలుస్తుంది. ప్రజెంట్ వచ్చేసరికి గ్రేడ్ 5 పిఎస్లు కాకుండా రిమైనింగ్ సచివాలయం ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళకి బేసిక్ పే 23,780 రూపాయలు, DA and హెచ్ఆర్ఏతో కలిపి గ్రాస్ అమౌంట్ వచ్చేసరికి 34,164 రూపాయలు అనేది వాళ్ళ అమౌంట్ గ్రాస్ అమౌంట్ ఉంటుంది. అండ్ వారికి డిడక్షన్స్ వచ్చేసరికి 4,419 రూపాయలు డిడక్ట్ అవ్వగా వాళ్ళకి నెట్ అమౌంట్ బై హ్యాండ్ వచ్చేసరికి 29,740 రూపాయలు అనేది వాళ్ళ అకౌంట్లో క్రెడిట్ అవటం అయితే జరుగుతుంది. అండ్ పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ 5 ఉంటారు కదా, వాళ్ళకి బేసిక్ పే ప్రజెంట్ 24,500 రూపాయలు అనేది ఉంటుంది July మంత్లో. అండ్ తర్వాత వాళ్ళకి డిడక్షన్స్ వచ్చేసరికి 4,515 రూపాయలు డిడక్ట్ అవ్వగా వాళ్ళకి నెట్ అమౌంట్ వచ్చేసరికి 30,684 రూపాయలు బై హ్యాండ్ అయితే వస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.